Welcome to Praja Swecha news. Sripathi Mahender అనే వ్యక్తి ఫైనాన్స్ ద్వారా తనకు తెలియకుండానే తనకు సంబంధించిన పత్రాలను ఓ ఫైనాన్స్ కంపెనీలో పెట్టి లబ్ధి పొందాలని, అతను ఫైనాన్స్ చెల్లించకుంటే ఇప్పుడు సదరు ఫైనాన్స్ కంపెనీ వారు తనను వేధిస్తున్నారని కనిపర్తికి చెందిన నిడికొండ నర్సయ్య ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం గురించి స్టేషన్లో ఎన్నిసార్లు ఫిర్యాదు చేద్దామని వచ్చినా పోలీసులు పట్టించుకోవడం లేదని వాపోయారు.
షూరిటీ కోసమని తనకు ఎలాంటి ఇబ్బంది ఉండదని శ్రీపతి మహేందర్ అనే వ్యక్తి తన దగ్గర ఆధార్ కార్డ్, బ్యాంక్ పాస్బుక్, పట్టా పాస్బుక్ జిరాక్స్లు తీసుకెళ్లాడని, తర్వాత తనకు తెలియకుండానే ఒక ఫైనాన్స్ కంపెనీలో తన పేరును ట్రాక్టర్ తీసుకుని ఫైనాన్స్ చెల్లించకపోవడం విషయం బయటపడిందని నిడికొండ నర్సయ్య ఆరోపిస్తున్నారు. ఇప్పుడు 8 లక్షలు కట్టాలంటూ ఫైనాన్స్ వారు వేధిస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తనను మోసం చేసిన మహేందర్ను తనకు తెలియకుండా ఫైనాన్స్ ఇచ్చిన సదరు కంపెనీపై చర్యలు తీసుకోవాలని నర్సయ్య డిమాండ్ చేస్తున్నారు. తనకు జరిగిన అన్యాయం గురించి ఫిర్యాదు చేద్దామంటే పోలీసులు పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. ఉన్నతాధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
రెండు మూడు పైన ఎంత తీసుకుంటే ఇస్తా. మూడైనా ఎవరు కట్టాలి? మనం తిన్న వాళ్ళం కదా, తాగిన వాళ్ళం కదా. సరే, మనం తిన్నాం, వాడుకున్నాం, కడదాం అన్నట్టు కదా.
గ్రామం గరిమిలపల్లి.
కనపర్తికి వచ్చిన కైకిలి
కనపర్తికి వచ్చిన బతుకదెరువు కోసం, కైకిలి కోసం. అత్తే సీపరి మహేంద్ర అనేటోడు భూమి కాగితాలు కావాలన్నాడు. కావాలన్నాక నేను ఇయ్యనని అన్నా. ఏం మనవడా అని మా స్వామి అన్నాడు.
బతిలాడు.
వాడు ట్రాక్టర్ తెచ్చుకున్నాడు. తెచ్చుకొని ఇప్పుడు మమ్మల్ని మోసం చేస్తాడు సారు. మేము సావన్న బతకన్న బాంచను కాలు మొక్కుతా. ఏం చేయాలి బాంచను?
మాకు ఇల్లు లేదు.
మాకు ఇల్లు లేదు, ఏం లేదు.
శ్రీరామ్ ఫైనాన్స్ వాడు.
ఫైనాన్స్ వాడు నా భూమి జప్తు చేస్తాడు బాంచను.
మేము మందాగా సత్తాం.
మందాకి సత్తా సార్.
మా గ్రామం గరువులపల్లి. మా అవ్వగారి ఇంటికి నేను బతికేతందుకు వచ్చిన. 4 రోజులు కైకిలు కూలి చేసుకుంటానికి వస్తే కనిపర్తికి వచ్చిన.
ఏ ఊరు?
కనిపర్తికి వస్తే 10 రోజులు తిరిగిండు మా ఎంబడి. 10 రోజులు తిరిగితే ట్రాక్టర్ కొరకు 10 రోజులు తిరిగిండు.
ఎందుకు? దేనికోసం?
తిరిగితే మా ఊరే కదా, మా ఊరే అయినా కదా అని మేము నమ్మకం పడ్డాం. నమ్మకం చేసే మా ఊరు మనిషి నమ్మకం కొద్దీ మేము జిరాక్సులు ఇచ్చినాం. లేకపోతే మేము
భూమి పట్టా జిరాక్స్, భూమి జిరాక్స్,
లేకుంటే మేము ఇయ్యపోదుము.
ఏ
కాగితాలు ఇచ్చినాం, జిరాక్సులు ఇచ్చినాం, భూమి జిరాక్సులు ఇచ్చినాం.
పట్టా జిరాక్స్.
మేము మా బతుకు మాకు ఉందామంటే ఇల్లు లేదు. ఇప్పుడు ఉన్న భూమి పోయిందంటే మేము రోడ్డు మీద ఉండుడు. ఇంత మందు డబ్బా పట్టుకుంటాం. నా ఎత్తు కొడుకు చచ్చిపోయిండు, కొడుకు ఇద్దరు పిల్లలు.
మరి వాళ్ళని ఎట్లా సాదాలి నేను? ఇప్పుడు మా అత్త మంచాల పడ్డది, పచ్చవాతం వచ్చింది. మరి అత్త మామ సంపాదించి ఇచ్చిన భూమి నేను కొన్నది కాదు. మరి వాళ్ళు నా తోటోళ్ళు వాళ్ళు ఖర్చు పెడితే మరి నన్ను మోసం చేసింది మహేందరు, శ్రీపతి మహేందరు. మేము మందు డబ్బా పట్టుకొని మమ్మల్ని ఎట్లా మోసం చేసిండంటే, నేను ఫైనాన్స్ నేను కట్టుకుంటా, ట్రాక్టర్ నేను తెచ్చుకొని కట్టుకుంటా, మీకు ఏం ఇబ్బంది లేదంటేనే మేము ముందుకు పడ్డాం, లేకపోతే మేము ముందుకు సాగేటోళ్ళం కాదు. ఆ పేపర్లు ఇచ్చినాం, కానీ మా బతుకు అయితే ఇప్పుడు బతకట్లేదు.
ఫైనాన్స్ వాళ్ళు ఏమన్నారు?
ఫైనాన్స్ వాళ్ళు వచ్చి మీ భూమి సీలేస్తామన్నారు.
జిరాక్స్లకు ఏం కాదు.
మాకు మీరు 2 రోజులలో మమ్మల్ని కలవకుంటే భూమి సీలేస్తామన్న వాళ్ళకి మేము ఇక్కడికి వచ్చి ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి ఉన్నాం.
పోలీస్ స్టేషన్ కట్టి
మేము మందు డబ్బా పట్టుకొని వస్తాం అనుకుంటే అద్దన్నారు. అద్దంటే పెద్ద మనుషులు అద్దన్నారు. మేము అట్టుగానే వచ్చినాం. ఇప్పటికైనా కానీ మందు డబ్బా అయితే మానకనైతే ఊకోదు. ఉందామంటే ఇల్లు లేదు నాకు. నా భూమి నాకు కావాలి, నా కాగితాలు నాకు అయిందంటే వాళ్ళతోటి నాకు సమస్య లేదు.
నా కాగితాలు నాకు కావాలి.
నేను పొరుగురికి వచ్చి బతికిన 4 రోజులు. నేను ఇక్కడ ఉందామని కాదు, నేను వేరే ఊరికి నా ఊరికి నేను పోతా. నా కాగితాలు నాకు ఇస్తే మాత్రం నా సప్పుడేక నా కాగితాలు పట్టుకొని నేను పోతా. కానీ వాళ్ళతోటి నాకు అవసరం లేదు. వాళ్ళు కట్టుకొని కట్టుకోకపోని నా కాగితాలు నాకు కావాలి. లేకపోతే మందాగి సచ్చుడే. ఇగో అదే నాకు
పోలీసులు పట్టించుకుని లేదు.
నా బతుకు గంతే. నాకు ఉందామంటే ఇప్పుడు ఇల్లు లేదు, చేసుకుందామంటే భూమి లేదు. మరి నా బతికేంది? నాకున్న నేను 2 లక్షలు 1 లక్ష నాకు ఇంటికాడ కట్టుడు ఉన్నది. మరి నేను ఏం చేసుకొని కట్టుకోవాలి? ఈ మందికి అప్పచెప్పి నేనేం చేసుకొని కట్టుకోవాలి? నా బతికేంది? నా బాధ ఏంది? నా పిల్లలు ఆగమై తిరుగుతారు. నా కొడుకు చిన్న పిల్లలు వాళ్ళు. మరి వాళ్ళకి నేను ఎక్కడ తెచ్చి పెట్టాలి? నన్ను ఫోన్ చేసి నోటికి 2 ఎకరాలు, గుంట తక్కువ 2 ఎకరాలు.
భూమి.
తూముల నరసింహస్వామి. నా పేరు నరసింహస్వామి. మాది రేగొండ మండలం కనపర్తి గ్రామం, భూపాలపల్లి జయశంకర్ నివాసిని. నా ఫ్రెండ్ అయినటువంటి దోస్తాన్ చేసి శ్రీపతి మహేందరు సన్నా పైలయ్య గారు, ఆయన దోస్తాన్ చేసి మా బావ దగ్గర నాతో మా బావ దగ్గర నమ్మ వాళ్ళకి కాగితాలకు ఏం కాదు జిరాక్స్లే అని, వీటితో పెద్ద సమస్య ఉండదని, అటు ఫైనాన్స్ కూడా పోతే నిజం అబద్ధం తెలుసుకుంటే ఇదేం కాదు,
ఫైనాన్స్.
శ్రీరామ్.
శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళు కూడా ఏం కాదు ఏమవుతుంది ఏం కాదు అనడం వల్ల జిరాక్సులు పట్టా పాస్బుక్ జిరాక్సులు ఇవ్వడం జరిగింది. సంతకాలు అన్నీ పెట్టుకొని తర్వాత మాకు మా డబ్బులు కొడదాం అన్నట్టు మాకు ఆ డబ్బుల గురించి కూడా తెలియదు. బ్యాంకు ద్వారా కూడా వాళ్ళు ఆ బ్యాంకు కూడా వాళ్ళలేదు, ఎటు కొట్టిండో శ్రీపతి మహేందర్ మాకు తెలియదు. ఇప్పుడు నాకు బండితో సంబంధం లేదు, ఏది సంబంధం లేదు.
కిస్తీలు కట్టలేదు.
ఆయన పేరు మీద బండి నంబరు, బండి కాగితాలు అన్నీ ఆయన దగ్గర పెట్టుకొని బండి కొనుక్కొని భయాన కాగితం పెట్టుకొని మా ఒక భయాన కాగితం ద్వారానే మాకు వేరే క్యాండిడేట్ మాకు ఇవ్వడం జరిగింది. ఆ క్యాండిడేట్ ఆయన ఏదైనా ఆయన ముందుకు వచ్చి చెప్తానంటాడు. ఈయన మమ్మల్ని నమ్మకం మాకు దోస్తాన్ల నమ్మక ద్రోహం చేసినాడు. మమ్మల్ని ఆదుకోగలని పోలీసు డిపార్ట్మెంట్కు మనవి చేస్తున్నాను.
మనవి.
తూముల నరసింహస్వామి, నా పేరు నరసింహస్వామి, మాది రేగొండ మండలం కనపర్తి గ్రామం, భూపాలపల్లి జయశంకర్ నివాసిని. నా ఫ్రెండ్ అయినటువంటి దోస్తాన్ చేసి శ్రీపతి మహేందరు సన్నా పైలయ్య గారు, ఆయన దోస్తాన్ చేసి మా బావ దగ్గర నాతో మా బావ దగ్గర నమ్మ వాళ్ళకి కాగితాలకు ఏం కాదు జిరాక్స్లే అని, వీటితో పెద్ద సమస్య ఉండదని, అటు ఫైనాన్స్ కూడా పోతే నిజం అబద్ధం తెలుసుకుంటే ఇదేం కాదు, శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళు కూడా ఏం కాదు ఏమవుతుంది ఏం కాదు అనడం వల్ల జిరాక్సులు పట్టా పాస్బుక్ జిరాక్సులు ఇవ్వడం జరిగింది.
శ్రీరామ్.
సంతకాలు అన్నీ పెట్టుకొని తర్వాత మాకు మా డబ్బులు కొడతా ఉన్నట్టు మాకు ఆ డబ్బుల గురించి కూడా తెలియదు. బ్యాంకు ద్వారా కూడా వాళ్ళు ఆ బ్యాంకు కూడా పడలేదు. ఎటు కొట్టిండో శ్రీపతి మహేందర్ మాకు తెలియదు. ఇప్పుడు నాకు బండితో సంబంధం లేదు, ఏది సంబంధం లేదు. ఆయన పేరు మీద బండి నంబరు, బండి కాగితాలు అన్నీ ఆయన దగ్గర పెట్టుకొని బండి కొనుక్కొని భయాన కాగితం పెట్టుకొని మా ఒక భయాన కాగితం ద్వారానే మాకు వేరే క్యాండిడేట్ మాకు ఇవ్వడం జరిగింది. ఆ క్యాండిడేట్ ఆయన ఏదైనా ఆయన ముందుకు వచ్చి చెప్తాను అంటాడు. ఈయన ఆయన మమ్మల్ని నమ్మకం మాకు దోస్తాన్ల నమ్మక ద్రోహం చేసినాడు. మమ్మల్ని ఆదుకోగలని పోలీసు డిపార్ట్మెంట్కు మనవి చేస్తున్నాను.
మనవి.